అదే
ఇంకా అది పూర్తి నిల్ సార్.
కోసిన కూలి కూడా రాలేదు దానికి.
ఇక్కడ ఉన్నారు కదండి.
ఆ మొక్క వచ్చి ఎండకి ఎండింది సార్.
అది ఒకటి అదే
వెంకటేశ్వర
మొక్క ఎత్తింది, అది ఇంకోటి తీయబ్బాయి, అరే తీరా.
పూర్తిగా ఇదే పనికిరాదు సార్.
ఉండబ్బా, ఒక నిమిషం ఆగు. మొక్కలు కనిపిస్తున్నాయా?
బాబు నువ్వు ఏ ఇక్కడ ఏ ఎవరు నువ్వు ఏం చేసావు?
అది కూడా పూర్తి వెయిట్లెస్.
డ్రిప్ చేసావా, సోలో చేసావా? ఆ? అదే అదే చెప్పు సారుకు.
ఇదే క్రాప్ చేశారు, కందిక చేశారు.
రేటు
ఇప్పుడు మనం ఓన్లీ ఇన్పుట్ సబ్సిడీ ఇస్తాం దీనికి, ఇన్సూరెన్స్ ఇవ్వం కదా.
ఇన్సూరెన్స్
ఇన్సూరెన్స్ చేస్తే ఎంత వచ్చేది?
ఎక్కువ వస్తుంది సార్, అది అది ఎక్కువ వస్తుంది సార్.
రెండు వందల నలభై రూపాయలు. అయ్యి రైతులు మీరు ఒక పని చేయండి అబ్బాయి, ఇంటర్ క్రాపింగ్ అన్నా చేయొచ్చు, ఇంటర్ క్రాపింగ్ కూడా ఇన్సూరెన్స్ చేయొచ్చు కదా.
అవును, ఇంటర్ కాపీ చేయాలి, చేయొచ్చు సార్.
ఇంత ఖర్చు పెట్టే రైతుకి మూడు వందల రూపాయలు ఎకరాకి పెద్ద ఈఎంఐ పెట్టుకుంటే ఇరవై వేల రూపాయలు డబ్బులు వచ్చాయి కదా. అది లోపం కూడా ఫస్ట్ ఉద్యోగస్తుల లోపాలు కూడా ఉన్నాయి. వాళ్ళు నచ్చజెప్పి అమ్మ రెండు వందల ఎనభై రూపాయలు ఎకరాకు కట్టుకుంటే ఆడ ఇరవై నాలుగు ఎకరాలు ఇరవై నాలుగు ఎకరాలు కూడా ఇస్తాం వాళ్ళకి. అంత పెద్ద రైతు కూడా
యాక్సిడెంట్ సంబంధం లేదు సార్.
ఇన్సూరెన్స్కి
ఇచ్చేస్తే
ఇన్సూరెన్స్
సంబంధం లేదు.
వాళ్ళు కూడా ఎంత అలవాటు చేసి చేయించుకున్న మోటివేట్ చేయండి. రేపు శనగ చేయించండి, మ్యాక్సిమం చేయించండి. ఇది వాళ్ళకి ఆ డబ్బులు రెండు వందల యాభై రూపాయలు కడితే అమ్మాయికి ఇరవై వేలు వచ్చేది కదా.
మేము అందరం కందికి చేసాం.
ఏ కదే చేసావు? ఏం నాయకులయ్యా మీరు?
మనోళ్ళే చేపిస్తారు సార్ అడిగి.
ఏం నాయకులయ్యా?
మేము పది ఎకరాలు వేసినాం.
సార్ మీటింగ్ పెట్టి చెప్తే.